సీయోనుకు తిరిగి వచ్చిన వారిని యెహోవా చెరలో నుండి తిరిగి రప్పించినప్పుడు మనము కలగన్న వారి వలె ఉన్నాము. మన నోటి నిండా నవ్వు ఉంది, మన నాలుక ఆనందగానముతో నిండి ఉంది. అప్పుడు అన్యజనులు చెప్పుకున్నారు, యెహోవా వీరి నిమిత్తమై గొప్ప కార్యాలు చేశాడు. అవును, యెహోవా మన కోసం గొప్ప కార్యాలే చేశాడు. మనము సంతోషభరితులమయ్యాము. దక్షిణ దేశములో ప్రవాహములు పారేటట్లు యెహోవా చెరపట్టబడిన మా వారిని రప్పించు. కన్నీళ్లు విడుస్తూ విత్తేవారు సంతోషగానముతో పంట కోస్తారు. పిడికెడు విత్తనాలు చేతపట్టుకొని ఏడుస్తూ వెడుతూ విత్తేవాడు సంతోషగానం చేస్తూ పనలు మోసుకుంటూ వస్తాడు. సోదరీ సోదరులారా, వింటున్నారా? ఇది ఆనందగీతం. ఇశ్రాయేలీయులు బబులోను చెర నుండి తిరిగి వచ్చిన తరువాత వారు ఈ కీర్తన పాడి తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. బబులోనులో జీవితమంతా వారికి ఒక పీడకలగా తోచింది. బబులోను చెర నుండి విడుదలై వచ్చిన ఇశ్రాయేలీయులు ఈ పాట పాడారు. మెస్సియా రాబోతున్నాడు. ఆయన వచ్చినప్పుడు ఇశ్రాయేలు శేషిత జనాంగం కూడా ఈ పాటే పాడతారు. యేసు ప్రభు వచ్చినప్పుడు మనకెంతో ఆనందం. అయితే ఇప్పుడు కన్నీటితో విత్తనాలు వెయ్యాలి. సీయోనుకు తిరిగి వచ్చిన వారిని చెర నుండి రప్పించినవాడు యెహోవా. గతమంతా ఒక కల అనిపించింది. మన నోటి నిండా నవ్వు, మన నాలుక ఆనందగానములతో నిండి ఉంది. అప్పుడు అన్యజనులు చెప్పుకున్నారు, యెహోవా వీరి కోసం గొప్ప కార్యాలు చేశాడు. నిజమే, దేవుడు మన కోసం గొప్ప కార్యాలే చేశాడు. మనము సంతోషభరితులమయ్యాము. 2 రాజులు 18, 19 అధ్యాయాలలో హిజ్కియా కాలంలో యెరూషలేము అష్షూరు రాజు చేతి నుండి విడుదల పొందింది. అప్పటి అనుభవాన్ని ఈ కీర్తన వర్ణిస్తున్నది. ఇది గత చరిత్ర. అదంతా ఒక కల. అన్యజాతులు సైతం దేవుణ్ణి మహిమపరిచాయి. దక్షిణ దేశంలో ప్రవాహాలు పారినట్లు యెహోవా చెరపట్టబడిన మావారిని రప్పించవా. రాజకీయంగా ఇశ్రాయేలుకు విడుదల కలిగింది. అంతేకాదు, దేవుడు వారికి గొప్ప ఆధ్యాత్మిక అనుభవం కలిగించాడు. దక్షిణాన అరణ్యం ఉంది, అక్కడ ప్రవాహాలు పారుతున్నాయి. అలాగే చెరపట్టబడిన వారు గుంపులు గుంపులుగా, తండోపతండాలుగా బయటికి వచ్చేస్తారు. దేవుడు ఆశీర్వాద వర్షం కురిపిస్తాడు, సమృద్ధి వర్షం. ఒక జాతిగా ఇశ్రాయేలు ఈ ఆనందాన్ని ఇతరులతో పంచుకోవాలి. 5వ వచనం, కన్నీళ్లు విడుస్తూ విత్తేవాడు సంతోషగానాలతో పంట కోస్తాడు. పిడికెడు విత్తనాలు చేతపట్టుకుని ఏడుస్తూ పోతూ విత్తేవాడు సంతోషగానాలతో పనలు మోసుకొని వస్తాడు.
మొదట పొలం దున్నాలి, విత్తనాలు వెయ్యాలి, తరువాత పంట కొయ్యాలి. లూకా సువార్త 9వ అధ్యాయం 6వ వచనం అంటోంది, నాగటి మీద చెయ్యి పెట్టి వెనుక తట్టు చూచేవాడు ఎవడూ దేవుని రాజ్యానికి పాత్రుడు కాడు. సోదరుడా, సోదరి, నీవిప్పుడు కన్నీటితో విత్తాలి. ఒకానొక రోజున సంతోషగానాలతో పంట కోస్తావు, పనలు మోసుకొని వస్తావు. ఆధ్యాత్మిక రైతులారా, కర్షకులారా, వింటున్నారా? వెళ్ళండి, కన్నీరు కార్చండి, విత్తనాలు చల్లండి. రేపు పనలు కోస్తూ ఆనందిస్తారు. ఈ కీర్తన కర్షకుని ఆనందగీతం. హిజ్కియారాజు కాలంలో యెరూషలేము నగరం అష్షూరు వారి చేతి నుండి విడిపించబడిన నేపథ్యంలో ఈ పాట పాడుతూ వారు తమ ఉత్సాహాన్ని వ్యక్తం చేశారు. ఇదంతా త్రుటిలో జరిగిపోయింది, ఇదేమిటి కళ అనిపించింది. అన్యజాతులు కూడా యెహోవా మహిమను గుర్తించారు. దేవుని గొప్పతనాన్ని ఆయన చేసిన గొప్ప కార్యాలలో వారు గుర్తించారు. దేవుణ్ణి కీర్తించారు. చెర నుండి విడుదల ఆరంభం మాత్రమే. దేవుడు ఇంకా ఎన్నెన్నో గొప్ప కార్యాలు వారి పట్ల చేయ తలపెట్టాడు. మనల్ని ఆయన ఆశీర్వాద నదుల్లాగా చేస్తాడు. ఎడారిలో జలప్రవాహం ఉప్పెనలాగా ప్రవహిస్తుంది. ఆశీర్వాదపు జలధారలను నీవు నేను ఇతరులతో పంచుకుంటాము. నీవు విత్తనాలు చల్లుతావా? పొలం దున్నుతావా? పనలు మోసుకొని వస్తావా? కన్నీరు కారుస్తున్నావా? అయితే నీ కన్నీరు ఆనందాశ్రువులుగా మారతాయి. ఆనందించు, ఉత్సాహధ్వని చెయ్యి. ఈ కార్యక్రమంలో నీకు భాగం ఉంది. ఇప్పుడు కన్నీటితో విత్తితే ఆనందోత్సాహాలతో పంట కోస్తాము. ఇది అసలు విత్తనాలు వేసే కాలం. బీడు భూములను దున్నాలి, విత్తనాలు వెయ్యాలి, వెళ్లాలి, కన్నీరు కార్చాలి, విత్తనాలు నాటాలి, పంట కొయ్యాలి. దేవుడు గొప్ప కార్యాలు చేశాడు అనేది ఈ కీర్తనలోని కేంద్ర అంశం. దేవుని కృపను అనుభవించే వారందరూ ఇదే మాట అంటారు. 1 సమూయేలు 12వ అధ్యాయం 2వ వచనం, ఇదిగో మీ రాజు, అతడు మీ కార్యాలను జరిగిస్తాడు. నేను తలనెరిసిన ముసలివాణ్ణి, నా కుమారులు మీ మధ్యన ఉన్నారు. బాల్యము నాటి నుండి నేటి వరకు నేను మీ కార్యములను జరిగిస్తూ వచ్చాను. అంతా దేవుని కృప. 2 సమూయేలు 7వ అధ్యాయం 21వ వచనం, 23వ వచనం. దావీదు అన్నాడు, దేవా, నీ వాక్కును బట్టి నీ ఇష్టానుసారముగా ఈ ఘనకార్యములను జరిగించి నీ దాసుడనైన నాకు దీనిని తెలియచేశావు. కాబట్టి దేవా యెహోవా, నీవు అత్యంతమైన ఘనత గలవాడవు. నీ వంటి దేవుడు ఒక్కడూ లేడు.
నీకు జనులవడానికి వారిని నీవు విమోచించేటట్లు, నీకు ఖ్యాతి కలిగేటట్లు నీ జనులను బట్టి నీ దేశమునకు భీకరమైన మహాకార్యములు చేసేటట్లు దేవుడవైన నీవు ఈజిప్టు దేశములో నుండి, ఆ జనుల వశములో నుండి, వారి దేవతల వశములో నుండి నీవు విమోచించిన ఇశ్రాయేలీయులను బట్టి నీ జనుల వంటి జనము లోకమందు మరి ఎక్కడ ఉన్నది? లూకా సువార్త 1వ అధ్యాయం 49వ వచనంలో మరియ ఇదే అంశాన్ని పాడింది. సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేశాడు గనుక ఇది మొదలుకొని అన్ని తరాల వారు నన్ను ధన్యురాలు అంటారు. లూకా సువార్త 8వ అధ్యాయం 39వ వచనంలో ఏమి జరిగింది? దయ్యాల బారి నుండి విడుదల పొందిన వానితో యేసు అన్నాడు, నీవు నీ ఇంటికి తిరిగి వెళ్లి దేవుడు నీకు ఎలాంటి గొప్ప కార్యాలు చేశాడో తెలియచెయ్యి అని చెప్పి వాణ్ణి పంపివేశాడు. ఈ 126వ కీర్తన కూడా ఇదే మాట అంటోంది. యెహోవా మన కోసము గొప్ప కార్యములు చేసి ఉన్నాడు. యెహోవా ఇల్లు కట్టించని ఎడల దానిని కట్టేవారి ప్రయాసము వ్యర్థమే. యెహోవా ఇంటిని కట్టించకపోతే కట్టేవారి కృషి అంతా వృధా. యెహోవా పట్టణాన్ని కాపాడని ఎడల దానికి కావలి కాచేవారు మేలుకొని ఉండడము వ్యర్థమే. యెహోవా పట్టణాన్ని కాపాడకపోతే కావలివారు మేల్కొని ఉండడము వృధా. మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తరువాత పండుకుంటూ కష్టార్జితమైన ఆహారము తింటూ ఉండడము వ్యర్థమే. మీరు పొద్దున్నే లేస్తారు, ఎంతో రాత్రి గతించే వరకు మేలుకొని ఉంటారు, కష్టించి సంపాదించుకున్న ఆహారం తింటారు, గాని అదంతా వ్యర్థమే. తన ప్రియులు నిద్రిస్తూ ఉండగా ఆయన వారికిస్తున్నాడు. ఆయన తన ప్రియులకు నిద్ర అనుగ్రహిస్తాడు. వారు నిద్రిస్తూ ఉండగా వారి అభీష్టం తీరుస్తాడు. కుమారులు యెహోవా అనుగ్రహించే స్వాస్థ్యం, పిల్లలు యెహోవా ప్రసాదించే వారసత్వం. గర్భఫలము ఆయన ఇచ్చే బహుమానమే, సంతానం యెహోవా ఇచ్చే బహుమానం. యువదశలో పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణాల వంటివారు. యువకులకు పుట్టిన పిల్లలు బలవంతుడి చేతిలోని బాణాలు. వారితో తన అంబుల పొది నింపుకున్నవాడు ధన్యుడు. తమ సంతానం అంబుల పొది నిండా బాణాలైతే అతడు ధన్యజీవి.
అటివారు సిగ్గుపడక గుమ్మములో తమ విరోధులతో వాదిస్తారు. గుమ్మం దగ్గర విరోధులతో వాదించేటప్పుడు వారికి అవమానం కలగదు. శ్రోతలు విన్నారా? 127వ కీర్తన విశ్వాసుల కుటుంబమందలి దీవెనలను మనకు ఎత్తి చూపుతున్నది. దేవుడు లేకుండా ఎవరూ కట్టలేరు, నిర్మించలేరు. ఒకవేళ కట్టినా అది వ్యర్థమే. ఇది యాత్ర కీర్తన. యాత్రిక కీర్తనల్లో ఇది శిఖరం లాంటిది. ఇది మనల్ను పరలోకానికి తీసుకువెడుతుంది. ఈ కీర్తనలో కూడా యేసు ప్రత్యక్షము, సాక్షాత్కారము ఉన్నాయి. దేవుడు లేని సేవ, దేవుడు లేని కృషి అంతా వ్యర్థమే. దేవుడు ఆశీర్వదించకపోతే నీవు ఎంత పనిచేసినా అదంతా వృధా ప్రయాస. కొండమీది ప్రసంగంలో యేసు ప్రభు మత్తయి సువార్త 6వ అధ్యాయం 31 నుండి 34 వచనం వరకు ఏమన్నాడు? ఏమి తిందాము, ఏమి తాగుదాము, ఏమి ధరించుకుందాము అని చింతించవద్దు. అన్యజనులు వీటన్నిటి విషయమై విచారిస్తారు. ఇవన్నీ మీకు కావాలి అని మీ పరలోక తండ్రికి తెలుసు. కాబట్టి మీరు ఆయన రాజ్యాన్ని, నీతిని మొదట వెదకండి. అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడతాయి. రేపటిని గూర్చి చింతించవద్దు. రేపటి దినము దాని సంగతులను గురించి చింతిస్తుంది. ఏనాటి కీడు ఆనాటికి చాలు. శ్రోతలు, ఈ 127వ కీర్తనలో చిన్న పిల్లలను గురించి పేర్కొనబడింది. యాత్రికుడు యెరూషలేముకు ఆరాధన కోసం వెడుతూ తన కుటుంబాన్ని వెంటబెట్టుకుని పోతాడు. ఇప్పుడు యాత్రికుడు, అతని భార్య, అతని పిల్లలు అందరూ యెరూషలేములో ఉన్నారు. కుటుంబము ఒక అంబుల పొది లాంటిది. దాని నిండా బాణాలుండాలి. పిల్లలే కుటుంబానికి గొప్ప ఆశీర్వాదం. ఈ కుటుంబం పక్షాన పిల్లలు నిలుస్తారు. ఇదొక ఆదర్శ కుటుంబం. వివరాలు: యెహోవా ఇల్లు కట్టించేవాడు, ఆయనే కట్టేవాడు కూడా. మనం ఆయనతో సహనిర్మాతలం. ఆయన కట్టిస్తూ ఉండగా నీవు ఆయనతో కలిసి కడుతూ ఉంటావు. ఈ నిర్మాణంలో నీవు ఆయన జతపనివాడివి. నీవే సొంతగా కట్టావే అనుకో, నీ పనంతా వృధా వృధా. అలాగే యెహోవా పట్టణాన్ని కాపాడతాడు. నీ కుటుంబం ఒక పట్టణం లాంటిది. నీవు ఆయన కలిసి కాపాడతారు. నీ ఒక్కడివే కాపాడతాను అనుకుంటే నీవెంత మేలుకొని ఉన్నా, ఎంత కావలి కాచినా అంతా వ్యర్థం, వృధా, నిష్ప్రయోజనం. పొద్దున్నే నిద్రలేస్తావు, చాలా రాత్రి అయిన తరువాత గాని పడుకోవు. కష్టపడి అన్నం సంపాదించుకుంటావు, తింటావు. ఇదంతా యెహోవా నీతో లేకపోతే వృధా ప్రయాస.
ఆదాము నిద్రపోతూ ఉండగా దేవుడు అతడికి భార్యను తెచ్చి ఇవ్వలేదా? ప్రియశ్రోతలు, కుటుంబ జీవితంలో దేవుణ్ణి మనమెన్నడూ మరచిపోకూడదు. యోహాను సువార్త 15వ అధ్యాయం 5వ వచనంలో ప్రభువు అన్నాడు, నాకు వేరుగా ఉండి మీరేమీ చెయ్యలేరు. యెహోవా కట్టించకపోతే మీరు కట్టలేరు. నీ పని, నీ నేర్పు, నీ పరిశ్రమ వీటన్నిటిలో యేసు ప్రభువు నీతో ఉండాలి. ఆయన లేకుండా నీవు రాత్రంతా మేలుకొని ఎంత పని చేసినా నిష్ప్రయోజనమే. దేవుని తోడ్పాటు మనకు కావాలి. మనము సోమరులము కాకూడదు. ప్రభువుతో కలిసి కష్టించి పనిచెయ్యాలి. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 12, 13 వచనాలు, భయముతో వణుకుతో మీ సొంత రక్షణను కొనసాగించుకోండి. ఎందుకనగా మీరు ఇచ్చయించడానికి, కార్యసిద్ధి కలుగ చేసుకోవడానికి, తన దయాసంకల్పము నెరవేరడానికి మీలో కార్యసిద్ధి కలుగ చేసేవాడు దేవుడే. ఆయన లేనిది కార్యసిద్ధి కలగదు. కుమారులు యెహోవా అనుగ్రహించే స్వాస్థ్యం, గర్భఫలం ఆయన ఇచ్చే బహుమానం. యువదశలో, యవ్వన కాలంలో పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణాల వంటివారు. కుటుంబమనే అంబుల పొదిలో అంబుల పొది నిండా అంబులు ఉండాలి. అలాంటి గృహస్థుడు, గృహిణి ధన్యులు. అట్టివారు సిగ్గుపడాల్సిన పనిలేదు. వారికెన్నటికీ అవమానం కలగదు. వారు తమ ఇంటి గుమ్మముల దగ్గర తమ విరోధులతో వాదిస్తారు. ప్రియ శ్రోతలు, మీరు ఎట్టి పరిస్థితిలోనూ కుటుంబాన్ని నిర్లక్ష్యం చేయకూడదని ఈ కీర్తన మనకు నేర్పుతోంది. ఈ పాఠం నేర్చుకుని ఆచరణలో పెట్టగలవారు ధన్యజీవులు. మంచి ఇల్లు కట్టుకున్నారు, అందాల మేడ నిర్మించుకున్నారు, పెద్ద ఉద్యోగం చేస్తున్నారు, ఆదాయం బాగా ఉంది. అయితే మీ కుటుంబ సభ్యుల మాటేమిటి? క్రైస్తవ కుటుంబంలో ఉండవలసిన ఆత్మానందం లేకపోతే అన్నీ ఉండి అధోగతి పాలు కావలసి వస్తుంది. పిల్లలు కుటుంబానికి దేవుడిచ్చిన బహుమానం. పిల్లలే కుటుంబానికి స్వాస్థ్యం, పిత్రార్జితం. పిల్లలను బహు జాగ్రత్తగా పెంచాలి, వారిని కాపాడాలి. వారే కుటుంబం పంట. మంచి పంట పండాలి. ఆధ్యాత్మిక యుద్ధంలో మన ధనుర్విద్య విజయం మన పిల్లల మీదనే ఆధారపడి ఉంది. అంబుల పొదిలోని బాణాలను గురిచూచి ప్రయోగించాలి. పిల్లలను లక్ష్యశుద్ధితో పెంచాలి. బాణాలు పదునుగా ఉండాలి, గట్టివై ఉండాలి, పెళుసుగా ఉండకూడదు. శత్రువును జయించడానికి బాణాలు మన చేతికి అందుబాటులో ఉండాలి.
అందుకే మంచి యువదశలో పిల్లలను కనాలి. గృహాలను నిర్మించండి. ఇంటి కట్టడాలు కాదు, గృహం ఇంటిని మించింది. వర్తమాన కాలానికే కాదు, సుదూర భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని పిల్లలను పెంచాలి. శ్రోతలు వింటున్నారా? దేవుని ఆలయాన్ని నిర్మించిన సొలొమోనే ఈ కీర్తన రాయటం విశేషం. దేవునితో పని లేకుండా మనుషులు పడే పాట్లు ఎంత నిరుపయోగమో ఈ కీర్తన చూపుతోంది. మనం ఒళ్ళు వంచి శ్రద్ధగా పనిచెయ్యాలి. మన పని ఫలభరితంగా చేసేది దేవుడే. దేవుడంటే లక్ష్యం లేనివారు బ్రహ్మాండమైన భవంతులు, అంతులేని సిరి సంపదలు సంపాదించుకోవచ్చుగాని దేవుడు లేకపోతే అదంతా ఒట్టిదైపోతుంది. ప్రసంగి అంతా వ్యర్థమే అంటున్నాడు. మన పని అంతటిలో ఆయన మీదే నమ్మకం పెట్టుకొని ఆయనతో కలిసి సునాయాసంగా పనిచెయ్యాలి. అంతేకాని నరాలు తెంచుకొని పనిచెయ్యాల్సిన అవసరం లేదు. విశ్రాంతిగా సేదతీరి ఆయనతో జతపనివారమై సేవ చెయ్యాలి. ఆయనపై ఆధారపడి ప్రేమ సంబంధాన్ని నిర్వహించుకోగలిగితే ఆయన మనకు ఆరోగ్యవంతమైన శాంతిని, విశ్రాంతిని ఇస్తాడు. ఇది నిజం. పాత నిబంధన వ్యవస్థలో ఒక వ్యక్తికి సంతానం లేకపోతే అతని వారసత్వం ఇతరులకు స్వాధీనమవుతుంది. మరో మాట, బాణాలు యుద్ధాన్ని, శత్రువుల బారి నుంచి సంరక్షణను సూచిస్తాయి. సంతానము గలవారికి తమ ఆస్తిని, హక్కులను కాపాడుకునేందుకు సంతానమే అండదండ. కొత్త నిబంధన విశ్వాసులకైతే పరలోకంలో వారి కోసం నిత్య స్వాస్థ్యం భద్రం చేయబడి ఉంది. మన పిల్లలు ప్రభువు చేతిలో బాణాలై ఆధ్యాత్మిక పోరాటంలో విజేతలు కావాలని మన ఆకాంక్ష. శ్రోతలు, ఈ కీర్తనలో కుటుంబీకులకు రెండు హెచ్చరికలున్నాయి. ఒకటి, ప్రభువును మరచిపోవద్దు. రెండు, కుటుంబాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. యేసు లేకుండా కలిగి ఉన్నదేదీ కలుగలేదు. యేసుకు వేరై ఉండి మనమేమీ చేయలేము. ప్రియశ్రోత, పని చెయ్యి. నీ పని యేసు చేయించిన పని అయి ఉండాలి. యేసు నీలో నాలో ఉండి మనలో మన ద్వారా పనిచేస్తాడు. క్రైస్తవ గృహానికి అలంకారం క్రమబద్ధమైన బ్రతుకు. గృహానికి Aashirvadam తృప్తి. గృహానికి కీర్తి ఆతిథ్యం. గృహానికి కిరీటం దైవభక్తి. దేవుడు యేసుక్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దానిని మనలో జరిగిస్తూ ప్రతి మంచి విషయములో తన చిత్త ప్రకారము చేయడానికి మిమ్మును సిద్ధపరచునుగాక. యేసుక్రీస్తుకు యుగయుగములకు మహిమ కలుగునుగాక. ఆమేన్.